తిరుమలలో టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం ప్రారంభమైంది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన పాలక మండలి సభ్యులు తిరుమలలోని స్థానిక అన్నమయ్య భవన్లో సమావేశమయ్యారు. కీలక అంశాలతో పాటుగా 66 తీర్మానాలను చర్చించి పాలక మండలి సభ్యులు ఆమోదం తెలపనున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సర్వదర్శనం క్యూలైన్ల అమలుపై చర్చించనున్నారు. ఉద్యోగులకు నేమ్ బ్యాడ్జ్ అందించేలా చర్యలు చేపట్టనున్నారు. నేమ్ బ్యాడ్జీల ద్వారా దురుసుగా ప్రవర్తించే ఉద్యోగస్తులను గుర్తించవచ్చని చైర్మన్ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టనున్నారు. ఎన్నికలకు 6 నెలల ముందు జరిగిన పాలక మండలి సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలపై పాలక మండలి సభ్యులు సమీక్ష నిర్వహించనున్నారు.
మీడియా వారు విజువల్స్ తీసుకుంటే కోఆర్డినేట్ చేసుకోండి.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.